ప్రస్తుతానికి అంటే టెంపరీగా Chandrababu నాయుడు యొక్క కూటమి ప్రభుత్వం ఒక బిగ్ నిర్ణయాన్ని తీసుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి జూలై 1వ తారీఖు వరకు వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు. అంటే పర్మనెంట్గా కాదు, టెంపరీగా ఉండదు. ఈ జూలై 1వ తారీఖున గతంలో ఇవ్వాల్సిన పెన్షను, కొత్త పెన్షను కలిపి 7,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి ఇవ్వబోతున్నారు. అయితే ఇవ్వబోయేది సచివాలయ సిబ్బంది ఇవ్వబోతున్నారు, వాలంటీర్లను ఎక్కడ ఇన్వాల్వ్ చేయట్లేదు. వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తారు అనే దాని గురించి మాత్రం ఎక్కడ క్లారిటీ ఇవ్వట్లేదు. ఏకంగా క్యాబినెట్ మీటింగే పెట్టుకున్నారు. క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలి. మొదటి క్యాబినెట్ మీటింగే కదా, మరి నెమ్మదిగా తీసుకుంటాం అనుకున్నారేమో కానీ 5 సంతకాలు ఏవైతే Chandrababu చేశారో ఆ 5 సంతకాల మీద క్యాబినెట్ భేటీ జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో వాటిని అప్రూవ్ చేశారు. స్కిల్ సెన్సెస్ కానీ, పెన్షన్ సంబంధించి కానీ, ఇంకొకటి ఇంకొకటి కానీ ఇక్కడ సంతకాలు పెట్టారు. అన్నా క్యాంటీన్స్ ఇట్లాంటి సంతకాలు పెట్టారు. 5, ఆ ఐదుటికి కూడా క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చింది. ఆబ్వియస్లీ మరి సీఎం అన్నప్పుడు ఇస్తారు కదా. నెక్స్ట్ ఏం జరగబోతుంది, వాలంటీర్ వ్యవస్థ పరిస్థితి ఏంటి, ఇది లైవ్లో ఉంటుందా, లైన్లో ఉంటుందా, దీన్ని ఏం చేస్తారు అనేది ఆసక్తికరమైనటువంటి డిస్కషన్. బట్ దాని మీద ఎక్కడ క్లారిటీ లేదు. కొంతమంది ఏమో దాన్ని ప్రక్షాళన చేస్తారు, తమకు సంబంధించిన వాళ్ళు ఎవరినో వేసుకుంటారని కొంతమంది, లేదు లేదు వీళ్ళని కంటిన్యూ చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ ఎలక్షన్ ప్రామిస్లో 10,000 ఇస్తాం వాలంటీర్ వ్యవస్థ కనుంది కదా, మరి మాట తప్పితే వాళ్ళకే ఇబ్బంది అవుతుంది కదా. సో మరి మార్చుకుంటారా, వేరే జనాల్ని మార్చుకుంటారా, స్టైల్ మారుస్తారా, ఇంకొకటి ఇంకొకటి మారుస్తారా అనేది తెలియదు. కానీ వాలంటీర్ వ్యవస్థ మీద మాత్రం క్లారిటీ లేనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నట్టే కనిపిస్తుంది. అంటే ఏపీ ప్రజల నెత్తిన వాలంటీర్లు అందరూ కూడా ఏదో గుదిబండలో ఉన్నారని వాళ్ళని తొలగించాలన్నట్టుగా ఒక సందర్భంలో మాట్లాడి, ఆ తర్వాత లేదు వాలంటీర్లకు 10,000 ఇస్తాం మేము వచ్చిన తర్వాత అని చెప్పినటువంటి ప్రభుత్వం ఇది. వాళ్ళందరూ హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, ఏపీలో ఉన్నటువంటి మహిళలందరూ తప్పిపోవడానికి వాళ్ళంతా హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, ఏపీలో ఉన్న మహిళలందరూ తప్పిపోవడానికి కారణమే వాలంటీర్లు అంటూ వ్యాఖ్యానించిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. కానీ వాళ్ళు చేసిన అలిగేషన్స్ మాత్రం ప్రూవ్ చేసినటువంటి దమ్ము వాళ్ళకు ఉందా లేదా అనేది ప్రశ్న.